రూపాయలు కలిపి మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పశుపోషకులు మానికొండ రామిరెడ్డి గారు, చంపాడు వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా, సిద్ధంశెట్టి శ్రీనివాసరావు గారు, పాతమల్లాపాలెం గద్దర్ గారు, సోమశెట్టి ఆంజనేయులు గారు, పశుపోషకులు గుంటూరు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని యామిని రామారావు గారు, గౌరవ సర్పంచ్ గారు, కొత్తపాలెం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారు మరియు రామయ్య గారు, గంటావారిపాలెం గుంటూరు జిల్లా వారు కలిపి బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కురుమల ఏడుకొండలు గారు, బట్లపాలెం వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి పదహారు వేల రూపాయల మొత్తాన్ని మండోతి రమణారెడ్డి గారు, మండోతులపాలెం వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి పద్నాలుగు వేల రూపాయల మొత్తాన్ని కె చంద్రారెడ్డి గారు, తండ్రి సుబ్బారెడ్డి గారు, కాటవారిపల్లి టీడీపీ యువ నాయకులు వారు బహుకరిస్తున్నారు.
లేదండి, డ్రా తీసిన తర్వాత రెండు జతలు వచ్చాయి.
రావాలండి, గత రావాలండి.
నుస్సం
కృష్ణరెడ్డి గారు పొట్లపాడు తీసుకురావాలి,
నుస్సం భయ్యపు రెడ్డి గారు, కోటిరెడ్డి గారి జత డ్రా తీసిన తర్వాత వచ్చారు. వాళ్ళకి డ్రా తీసి వారిద్దరిని ముందు నుస్సం భయ్యపు రెడ్డి మొదటి జత, అలాగే రెండో జత కో- కోటిరెడ్డి గారి జత అండి.
రావాలి. పొట్లపాడు గ్రామ రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓ గారిని, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారిని ఇద్దరిని కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము. రావాలి, మొట్టమొదటి జత రావాలండి. నరసింహారెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. గ్రౌండ్ ఖాళీ చేయాలి, ఇతరులంతా కూడా గ్రౌండ్ ఖాళీ చేయాలి. బహుమతి దాతలు, ఆహ్వానితులు, పశుపోషకులు వారికి వేదిక ఏర్పాటు చేశారండి. వేదిక పైన సేల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఆసనంలో కావాల్సిందిగా కోరుతున్నాము.
కోటిరెడ్డి గారు నెక్స్ట్ జత అండి. గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన ఇన్ఛార్జ్ వారి పేరు మీద ఆడుతున్నాయండి ఈరోజు.
ఈ రోజు నూట అడుగుల విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని పెడతల నెమలి గారు, కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని యామా కొండయ్య గారు, కామేపల్లి, పరమశెట్టి శర్మనాయుడు గారు, పడమర గంగవరం వారు మరియు కొత్త కోటేశ్వరరావు గారు పొట్లపాడు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సమ్మిడిశెట్టి శివరామయ్య గారు, కీర్తిశేషులు డాక్టర్ సమ్మిడిశెట్టి వెంకటేశ్వర గారు పొట్లపాడు, గణపతి వెంకటేశ్వర గారు బిషు వీరాయపాలెం కుర్చూరు వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఫస్ట్ ప్రైజ్ లేగినాటి ఓసరారెడ్డి గారు కాజీపురం బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ప్రకాశం జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని వల్ల ఏదే గారి కుమారులు వెంకటేశ్వర గారు, సునీల్ కుమార్ గారు పొట్లపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని గురవయ్య గారు ముష్టగంగారం, శివాజీ కృష్ణమూర్తి గారు ముక్కల్లపాడు, దగ్గుబాటి వెంకట్రావు గారు సుర్కంపాలెం వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని
కోటిరెడ్డి గారి జత రెండవ జత అండి.
గుడిబండ్ల ఏడుకొండలు గారు ఫర్టిలైజర్ షాప్ వీరాయపాలెం కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సమ్మిడిశెట్టి కృష్ణయ్య గారి కుమారులు పొట్లపాడు వారు బహుకరిస్తున్నారు. రావాలి, జత రావాలి.
ఆర్కే బుల్స్ ఐదవ జత అండి.
రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓ గారిని అదేవిధంగా పొట్లపాడు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని ఆహ్వానిస్తున్నాము.
నొస్సం భయ్యపు గారు
ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము.
కోటిరెడ్డి గారు రెండవ జత అండి.
గౌరవనీయులు హనుమంతరావు గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా పొట్లపాడు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి స్వాగతం, సుస్వాగతం.
సురేంద్ర నాయుడు గారు ఆర్కే బుల్స్ ఐదవ జత అండి.
పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమాలను నిర్వహించి ఈ బండలాగుడు పోటీలను ప్రారంభించవలసిందిగా నిర్వాహకుల తరఫున వారిని ఆహ్వానిస్తున్నాము.
డ్రా రాయలేదండి. నొస్సం భయ్యపు రెడ్డి గారు కోటిరెడ్డి గారి జత డ్రా తీసిన తర్వాత మొదటి కట్టుకుంటున్నారు వచ్చి.
రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓ హనుమంతరావు గారికి స్వాగతం సుస్వాగతం. పొట్లపాడు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వివేక్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొని బండలాగుడు పోటీని ప్రారంభించవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము. రావాలండి, మొదటి జత రావాలండి మీరు.
ఓకే అండి.
బాబు గ్రౌండ్ ఖాళీ చేయాలి ఇంకా. అదేవిధంగా సచివాలయం సురేష్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. సహకరించే ఇతరులు ఎవరు కూడా గ్రౌండ్లోకి రావద్దు. మొట్టమొదటి జతగా ప్రదర్శన చేస్తున్నాయి శ్రీ గుత్తికొండ రామయోగ తాత ఆశీస్సులతో నుస్సుమ్ భయ్యపు రెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. బాబు ఇతరులు ఎవరు కూడా గ్రౌండ్లోకి రావద్దు. ఆ బార్గేట్స్ వెలుపల బయట ఉండాలి.